ఇప్పటికే మన తెలుగు సీనియర్ హీరోస్లో చాలామంది వారసులు ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చారు. అబ్బాయిలే కాకుండా అమ్మాయిలు కూడా పలువురు ఇండస్ట్రీకి వచ్చి తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. కానీ ఇప్పటి వరకు తమ పిల్లల్ని ఇండస్ట్రీలోకి తీసుకురాని సీనియర్ హీరోలు బాలకృష్ణ గారు, అలాగే వెంకటేష్ దగ్గుబాటి గారు. బాలకృష్ణ గారి పిల్లలైనా బయట చాలా మందికి పరిచయం, కానీ వెంకటేష్ గారి ముగ్గురు కూతుర్లు కానీ కొడుకు అర్జున్ కానీ చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. అయితే వెంకటేష్ గారి పెద్దమ్మాయి పేరు ఆశ్రిత దగ్గుబాటి. తను ప్రస్తుతం స్పెయిన్లో సెటిల్ అయ్యారు. ఈమె సోషల్ మీడియాని ఫాలో అయ్యే వారికి బాగా సుపరిచితం అని చెప్పొచ్చు. ఇన్ఫినిటీ ప్లాటర్ అనే పేరుతో ఫుడ్ అండ్ ట్రావెల్ని ఎక్స్ప్లోర్ చేస్తూ మంచి కంటెంట్ ఉన్న వీడియోస్తో అలరిస్తూ ఉంటారు ఆశ్రిత. అయితే ఇప్పుడు ఆశ్రిత మరో కొత్త అవతారం ఎత్తారు. ఇన్నాళ్ళు మీడియాకి దూరంగా ఉన్న ఆమె మొదటిసారి ఒక షోలో జడ్జిగా పాల్గొన్నారు. ఆ షోకి సంబంధించిన ప్రోమో ఒకటి బయటకు వచ్చింది. సోనీ లీవ్లో మాస్టర్ షెఫ్ ఇండియా తెలుగు ప్రోగ్రాంలో మెరిశారు ఆశ్రిత. ఆ షోలో షెఫ్ ఆశ్రిత దగ్గుబాటిగా ఎంట్రీ ఇచ్చి కంటెస్టెంట్స్ చేసిన డిషెస్ని టేస్ట్ చేసి తన ఫీడ్బ్యాక్ ఇవ్వబోతున్నారు. ఆ షో కేవలం సోనీ లివ్ యాప్లో మాత్రమే మండే నుంచి ఫ్రైడే వరకు మధ్యాహ్నం ఒంటి గంటకు ప్రసారం అవుతుంది. ఆశ్రిత ప్రోమో నెటిజన్లను బాగా ఆకట్టుకుంటోంది. వెంకటేష్ గారి కూతుర్ని ఇలా చూడడం సంతోషంగా ఉంది అంటూ వెంకీ ఫ్యాన్స్ అంతా కామెంట్స్ పెడుతున్నారు.